అదిగదిగో అడుగుల సడి వినపడలేదా, అగ్గి పిడుగులాంటి రూపు కనపడలే.
జోహార్ అన్న నందమూరి తారక రామారావు గారు, జోహార్ ఎన్టీఆర్, జోహార్.
మహిళలు మన విద్యార్థులు, అగమ్య గోచరమే అందరి కథలు. ముందుకే పద ముందుకే అంటున్నది రా యువగళం. చలో.
మేము సైతం, మేము సైతం. ప్లీజ్ అందరూ కూడా కారు స్టార్ట్ చేసుకోండి. స్లోగా కారు స్లోగా స్టార్ట్ చేసుకుని రెడీగండి. స్లోగా వెళ్ళండి, స్లోగా వెళ్ళండి, స్లోగా వెళ్ళండి.
జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై యువగళం.
కోసం, పెట్టుబడుల కోసం, అమరావతి కోసం, అమరావతి కోసం, ఆంధ్రప్రదేశ్ కోసం, ఆంధ్రప్రదేశ్ కోసం. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. భవిష్యత్తు కోసం, అభివృద్ధి కోసం, అభివృద్ధి కోసం, భవిష్యత్తు కోసం, అమరావతి కోసం, ఆంధ్రప్రదేశ్ కోసం, భవిష్యత్తు కోసం, భవిష్యత్తు కోసం, అభివృద్ధి కోసం, అభివృద్ధి కోసం
చేస్తున్నారు. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు ఏ విధంగానైతే భారతదేశంలో సంపదని లూటీ చేశారో, ఈరోజు వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ నాయకులు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి పక్కనున్న వంది మాగదులు, బంధుమిత్రులు అందరూ కలిసి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇసుక, మద్యం ద్వారా, అలానే భూములన్నింటినీ, చివరికి మట్టిని కూడా ఎక్కడా మిగలకుండా తోమి వాళ్ళు లూటీ చేస్తున్నటువంటి పరిస్థితి వచ్చింది. కనుక ప్రజా సంపదని కాపాడుకొని భావితరాల భవిష్యత్ కోసం మనం ఈ పోరాటం చేయాల్సిన అవసరం వచ్చింది. అంతేకాదు, అన్నిటికంటే ముఖ్యంగా యువతకి ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు. 2.5 లక్షలు ఇస్తామని చెప్పి మోసం చేశారు.
అదే చంద్రబాబు నాయుడు గారి పాలనలో 5 సంవత్సరాల్లో 5.5 లక్షల యువతకి డైరెక్ట్గా ఉద్యోగాలు వచ్చినాయి. అంతేకాదు, ఇండైరెక్ట్గా 15 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. మొత్తం గత 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తే, నేను ప్రభుత్వోద్యోగాలు 2.5 లక్షలు ఇస్తానని మాయ హామీలు ఇచ్చి ఇప్పటికి ఒక్క ఉద్యోగం ఇలా, ఒక్క డిఎస్సి లేదు. ఉద్యోగులు నిరుద్యోగులంతా పాపం ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు, బాగా అగమ్య గోచరంగా తిరుగుతున్నారు. యువత మొత్తాన్ని కూడా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితుల్లో కనీసం మాట్లాడే స్వేచ్ఛ లేదు, సమావేశం పెట్టుకునే స్వేచ్ఛ లేదు, సోషల్ మీడియాలో ఫోన్లో పోస్ట్ పెట్టడానికి కూడా స్వేచ్ఛ లేనటువంటి పరిస్థితి. ఎవరు ఏది మాట్లాడినా అర్ధరాత్రి వచ్చి ఇళ్ల మీద దాడులు చేసి జైలుకి తీసుకొని పోతున్నటువంటి పరిస్థితి. అలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో ప్రజల బాధలు గమనించినటువంటి లోకేష్ బాబు ఈ ప్రజలందరికీ బాసటగా ఉండాలి, వారి సమస్యలు తెలుసుకోవాలి, అందుబాటులో ఉండి వాటి పరిష్కారానికి మార్గం చూపాలనేటటువంటి ఉద్దేశంతో ఆయన ఈ పాదయాత్ర మొదలు పెట్టారు. మొదలు పెట్టినప్పటి నుంచి మీరు చూస్తున్నారు, అన్ని వర్గాల ప్రజలు కలిసి యాత్ర పొడుగుతున్న వాళ్ళ బాధలు తెలియజేస్తూ ఈ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ తిరుగుబాటు బావుట ఎగరేసి ఆయనకి పూర్తి సంఘీభావంగా వేలకి వేలు లక్షలాది మంది ప్రజలు లోకేష్ బాబును కలవటం జరిగింది. ఈ క్రమంలో చివరికి రాష్ట్రంలో తిరుగుబాటు వాతావరణం వచ్చింది ప్రభుత్వం మీద. కనుక రేపు యువగళం సమావేశంలో ఈ యాత్ర మొత్తం ఈ రాష్ట్రంలో ప్రజలు పడుతున్నటువంటి బాధల్ని, వారికి ఇవ్వాల్సినటువంటి హామీల్ని ఇస్తూ రాబోయే రోజుల్లో మీ భవిష్యత్ కోసం, రాష్ట్ర భవిష్యత్ కోసం, మీ పిల్లల భవిష్యత్ కోసం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వానికి చరమగీతం పాడాల్సినటువంటి అవసరం ఉంది. ఆనాడు బ్రిటిష్ వాళ్ళు ఏ విధంగానైతే హింస, అరాచకం, అన్యాయం, అధర్మమైన పాలన చేశారో దాన్ని మించిన అరాచకాలు జరుగుతున్నాయి ఆంధ్రదేశంలో. యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు 215 రోజుల క్రితం కుప్పంలో ప్రారంభించారు యాత్ర. ఈ యాత్ర ఎందుకు ప్రారంభమైంది? ఇంత కొద్ది వయసులో ఇంత శ్రమ చేసి ఇన్ని వందల కిలోమీటర్లు, ఇన్ని వేల కిలోమీటర్లు వందల రోజులు పాదయాత్ర చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అనేది ఆలోచిస్తే, ఆంధ్రదేశంలో ఒక్క ఛాన్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పాలనకు వచ్చారు. పాలనకి ముందే వేల హామీలు ఇచ్చి ప్రజలకి ఎన్నికల మేనిఫెస్టో తయారు చేయటంలోనే మోసం జరిగింది. వేల హామీలు సందుగొందులో ఇచ్చి చివరికి 9 హామీలను మాత్రమే ప్రజలకి తెలియజేశారు. ఆ 9 కానీ ఈ వేల హామీలు కానీ ఒకటి అమలు చేయలేదు. చేయకపోగా ప్రజలందరినీ అరాచకంతో, హింసతో దాడులు చేస్తూ, హత్యలు చేపిస్తూ, ఆత్మహత్యలకు పులిగొల్పుతూ పాలన చేతగాని పాలన వలన ప్రజలందరికీ కూడా ధరలు పెరిగిపోయి విపరీతమైనటువంటి భారం.